దేవుని నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈరోజు వాక్య ధ్యానము రెండవ కొరింథీయులకు ఆరవ అధ్యాయం నుండి. ప్రియులారా, శ్రద్ధగా వినండి. కాగా మేము ఆయన తోటి పనివారమై మీరు పొందిన కృపను, దేవుని కృపను వ్యర్థం చేసుకుని వద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము. అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. ఈరోజే దేవుణ్ణి మనం నమ్ముకోవాలి, ఆయన వెంబడించాలి. ఎవరైనా రక్షణ తీసుకోకపోతే వారు ఈరోజే ఏ క్షణమే వారు ఆలోచించి మనసు మార్చుకొని దేవుని యొద్దకు వస్తే వాళ్ళ ఆత్మను రక్షించుకుని అవుతారు. మా పరిచర్య నిందింపబడకుండానట్లు నిమిత్తము ఏ విషయములోనైనను అభ్యంతరమేమియో కలుగజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లర్లలోను, ప్రయాసములలోను, జాగరములలోను, ఉపవాసములలోను మిగిల ఓర్పు కలవారమై పవిత్రతోను, జ్ఞానముతోను, దీర్ఘశాంతముతోను, దయతోను, పరిశుద్ధాత్మ వలనను, నిష్కపటమైన ప్రేమతోను, సత్యవాక్యమును చెప్పుట వలనను, దేవుని బలం వలనను, కుడి ఎడముల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనతల వలనను, సుకీర్తి దుష్కర్తల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలోనూ మమ్మల్ని మేమే మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమైనట్టుండియు సత్యవంతులము, తెలియబడిన వారమైనట్టుండియు బాగుగా తెలియబడిన వారము, చనిపోచున్న వారమైనట్టుండియు ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమట్లుండియు చంపబడిన వారము, దుఃఖపడిన వారమన్నట్టుండియు ఎల్లప్పుడూ సంతోషించువారము, దరిద్రమైనట్టుండియు అనేకులకు ఐశ్వర్యము కలిగించువారము, ఏమియు లేనివారమైనట్టుండియు సమస్తమును కలిగిన వారము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మేము ఎన్ని ఇబ్బందులలోనూ ఎన్ని ఇరుకులలోనూ మా శ్రమను అనుభవిస్తూ దేవుని పరిచారకులు మీరు సేవ చేస్తూ ఎవరి కోసం? మీకోసమే కదా, మీకోసమే మేము ఎంత కష్టపడుతున్నాం. మన నిమిత్తం మనమే రక్షణ పొందుకుంటే మరి మిగతా వాళ్ళకి వాక్యం చెప్తారు. మిగతా వాళ్ళు మన అన్యులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, వారికి వాక్యం ఎలా అందుతుంది? మనమే కదా అందరికీ ప్రకటించాలి, మనమే కదా అందరికీ చెప్పాలి.
అందుకని ప్రియులారా, మనమందరము మన స్నేహితులకు, మన బంధువులకు అందరికీ కూడా దేవుని వాక్యాన్ని అందిద్దాం, వాళ్ళందరినీ రక్షణలోకి నడిపిద్దాం. పదకొండవ వచనము, ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను. మా హృదయము విశాలపరచబడి ఉన్నది. మీ ఎడల మా అంతఃకరణ సంకుచితమై ఉండలేదు, సంకుచితమై ఉండలేదు, కానీ మీ అంతఃకరణమే సంకుచితమై ఉన్నది. మీ ఎడల మాకున్న అంతఃకరణమునకు ప్రతిఫలముగా మీరును మీ హృదయములను విశాలపరుచుకొనుడి. మీరు నా పిల్లల నీతో మీతో ఎలాగో చెప్పుచున్నాను, మీరు అవిశ్వాసులతో జోడీగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసతో విశ్వాసకు పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినయ్యుందును, మీరు మీరు నాకు కుమారులను కుమారులనై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతోను పరిశు పరిశుద్ధతను సంపూర్తి చేసుకునుచు శరీరమునకును ఆత్మకును కలిగి ఉన్న సమస్త కల్మషమును నుండి మనలను పవిత్రులుగా చేసుకుందము. మిమ్మును మీ హృదయములలో చేర్చుకునడి, క్షమించండి, మమ్మును మీ హృదయములలో చేర్చుకొనుడి. మేమెవనికి అన్యాయం చేయలేదు, ఎవనిని చెరపలేదు, ఎవనిని మోసం చేయలేదు. మీకు శిక్షావిధి కలుగవలనని నేను ఎలాగ చెప్పలేదు. చనిపోయిన గాని జీవించిన గాని మీరును మేమును కూడా ఉండవలననియు మీరు మా హృదయములలో ఉన్నారనియు నేను లోగడ చెప్పితిని కదా. మీ ఎడల నేను బహుధైర్యముగా మాట్లాడుచున్నాను. మిమ్మల్ని గూర్చి నాకు చాలా అతిశయము కలదు, ఆదరణతోనూ నిండుకొని ఉన్నాను. మా శ్రమ అంతటికును మించిన అత్యధికమైన ఆనందంతో ఉప్పొంగుచున్నాను. మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరం ఏమాత్రం విశ్రాంతి పొందలేదు. ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను. వెలుపట పోరాటములు, లోపల భయములు ఉండెను. అయినను దీనులను ఆదరించే దేవుడు తీతు రాక వలన మమ్మను ఆదరించెను. తీతు రాకల వలన మాత్రమే కాకుండా అతడు మీ అత్యభిలాషను, మీ అంగలార్పును, నా విషయమే మీకు కలిగిన అత్యాసక్తిని మాకు తెలుపుచు తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా మమ్మను ఆదరించెను కనుక నేను మరీ ఎక్కువగా సంతోషించితిని. నేను వ్రాసిన పత్రిక వలన మిమ్మును దుఃఖపెట్టినందును విచారపడును. నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మును స్వల్పకాలము మట్టుకే దుఃఖపెట్టినని తెలుసుకుని ఉన్నాను. మీరు దుఃఖపడతారని సంతోషించడం లేదు కానీ దుఃఖపడి మారు మనస్సు పొందుతారని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఏలయనగా ఏ విషయములోనైనను మా వలన మీరు నష్టము పొందుకుంటుటకై దైవ దైవ చిత్తానుసారముగా దుఃఖపడుతారు. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగజేయను. ఈ మారు మనస్సు దుఃఖము పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయను. మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండను మీలో పుట్టించిన చూడుడి. ఈ కార్యమును గూర్చి సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరుచుకుంటారే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.